మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల బ్యాంక్ కెనాల్ లాకుల వద్ద నీటి వినియోగదారుల సంఘం ఆధ్వర్యంలో అమలాపురం కేంద్రంగా గల బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మండపేట నియోజకవర్గంను తూర్పుగోదావరి జిల్లాలో విలీనంకు కృతజ్ఞతగా C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, M L A Vegulla Jogeswararao చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ప్రజాభిష్టానానికి అనుగుణంగా మండపేట నియోజకవర్గంను రాజమహేంద్రవరం కేంద్రంగా గల తూర్పు గోదావరి జిల్లాలో విలీనానికి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసిన పాలకులు అభినందనీయులు అని కొనియాడారు. విద్య, వైద్య, వాణిజ్యపరంగా దశాబ్దాలుగా మండపేట నియోజకవర్గంనకు రాజమహేంద్రవరంతో అవినవ భావ సంబంధం ఉందని టీడీపీ శ్రేణులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కుళ్ళ సాగునీటి పంపిణీ అధ్యక్షులు ఎనుముల గోపాల్ కృష్ణ, తాతపూడి మాచర సాగు నీటి వినియోగదారుల అధ్యక్షులు K Bhavya, Korapati Janaki Ramaiah, irrigation E E Ramakrishna, drains D E E Pocharao, A E Krishna Trimurthulu, A E Sundara Srinu, T D P మండల అధ్యక్షుడు B Satyababu, Kandrika P S C S chairperson Puchala Srinivas, T Nani అధిక సంఖ్యలో రైతులు, ఎన్డీఏ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
విలీనానికి ఎంతో కృషి చేసినటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జోగేశ్వరరావు గారికి, ఆయన కృషికి ఫలితం ఇచ్చినటువంటి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారి సేవలకు గుర్తింపుగా మనం పాలాభిషేకం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం చేసినటువంటి East Godavari Godavari eastern division ఈ గారికి, అలాగే.
పూలు వేయకూడదు,
పూలు తిని పూలు
వేయకూడదు అంటున్నాను. అదే ఎవరో పూలు వేయమన్నారు, వాళ్ళు ఎవరు వేయమంటున్నారు, వద్దని చెప్పి.
పూలు వేయకూడదండి. అబ్బాయిలే.
కృషి చేశాడు ఆయన. ఈ నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, బీసీ నీటి సంఘాల తరఫున ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా నీటి సంఘాల తరఫున ఆయనకి ఎల్లప్పుడూ సపోర్ట్, మద్దతు ఎప్పుడు ఇస్తాం, ఎల్లప్పుడూ సపోర్ట్ సపోర్ట్ నిలబడి సపోర్ట్గా నిలబడతామని నేను మా ఇచ్చాను.
ఇప్పుడు కపిలేశ్వరం లాక్లో ఉన్నామండి. అంటే మనకి మండపేట నియోజకవర్గం గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉండేది. కానీ ఇప్పుడు మనకి శాసనసభ్యులు గారు అయినటువంటి మండపేట ఎమ్మెల్యే గారు అయినటువంటి వేగుళ్ళ జోగేశ్వర గారి ఫలితంగా ఆయన యొక్క కృషి లేకపోతే ఆయన యొక్క పట్టుదల మూలంగా ఏం చేశారంటే మనకి తూర్పుగోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లా రాజమండ్రిలో దాన్ని కలిపారండి. దానికి కృతజ్ఞతగా ఏంటంటే మనం ఈ రోజున అది ఇచ్చినటువంటి అంటే ఏంటి ఈ నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలిపినటువంటి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, తర్వాత జోగేశ్వరరావు గారికి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పటాలకి పాలాభిషేకం అవి చేస్తున్నామండి. దాని గురించి అంతా మనం ఇక్కడ ఉన్నాం అనమాట అండి. ఇది దీని గురించి మండపేట ఎమ్మెల్యే గారు చాలా కృషి చేశారు. అంటే ఏంటంటే దగ్గరగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని, అంటే ముందు ఇప్పుడు దాకా కూడా మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది, దాన్ని తీసుకొచ్చి ఏంటంటే మనకి తూర్పుగోదావరి జిల్లాలో కలిపారు. అందుకు కృతజ్ఞతగా మనం ఏంటంటే కపిలేశ్వరపురం లాకుల్లో మనం ఈ రోజున వాళ్ళ పటాలకి అంటే ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారిది, తర్వాత జోగేశ్వరరావు గారి పటాలకి, వాళ్ళ చిత్రపటాలకి ఏంటంటే మనం పాలాభిషేకం అది చేస్తాం అనమాట అండి. దీనికి ఇక్కడ అందరూ విచ్చేసినటువంటి నీటి సంఘ డిస్ట్రిబ్యూటర్ కమిటీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, తర్వాత నీటి సంఘాల అధ్యక్షులు ఉన్నారు, తర్వాత రైతులు ఉన్నారు, ఇంకా మామూలు ప్రెసిడెంట్ గారు ఉన్నారు, తర్వాత ఏమో డ్రైనేజ్ నుంచి డిఈ గారు ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు అది చెప్తూ.